ఈ మధ్యన హీరోయిన్లు అవకాశం దొరికితే చాలు మెగా పాటలకు స్టేజ్లపై డాన్సులు వేసి చితక్కొట్టేస్తున్నారు. ఇక రకుల్ లాంటి హీరోయిన్స్ అయితే మెగా కాంపౌండ్ ని దాటి ముందుకు రావడం లేదు. మొన్నటికి మొన్న కంచె cinema heroine Pragya Jaiswal cinema awards లో Mega Star పాత సినిమాల పాటలకు ఓ మెడ్లీ వేస్తే దానికి డాన్స్ ఆడింది. ఇప్పుడు మరో మెగా హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ కూడా Chiru స్టెప్పులకు చిందేసి మెగా ఫ్యాన్స్ ని థ్రిల్ చేసింది. ఆల్రెడీ బ్రూస్లీ Sarrainodu లో మెగా హీరోలతో స్టెప్పులు కలిపి కొన్ని మూమెంట్లు చితక్కొట్టిన సెక్సీ రకుల్ ప్రీత్ సింగ్ ఫిలింఫేర్ అవార్డుల్లో డాన్స్ చేయడానికి Mega Star వీణ స్టెప్పును సెలెక్ట్ చేసుకుంది. తన వంపు సొంపులతో ఒకవైపు, తన స్టెప్పుల ఊపులతో ఒకవైపు రకుల్ రెచ్చిపోతే Ram Charan, బన్నీ, రానా, సాయి ధరమ్ తేజ్, అల్లు శిరీష్ వంటి హీరోలు రకుల్ కోసం ఈలలు వేస్తూ ఆడిటోరియం టాప్ లేపేశారు. ఇప్పటికే మెగా హీరోలతో ఎక్కువ సినిమాలు చేసి మెగా హీరోయిన్ అన్న ట్యాగ్ ని తగిలించుకున్న రకుల్ ఈ డాన్సులతో మెగా కాంపౌండ్ కి ఇంకా దగ్గరైపోయిందనే చెప్పుకోవాలి. మరి ఇంత కష్టపడుతున్న రకుల్ కి Mega Star తన నూట యాభైవో సినిమాలో ఛాన్స్ కూడా ఇస్తాడేమో చూడాలి.
ఇటీవల కాజల్ తెలుగులో నటించిన సర్దార్ గబ్బర్ సింగ్, బ్రహ్మోత్సవం చిత్రాలు పరాజయం పాలయ్యాయి. దాంతో ఇక ఇప్పట్లో తెలుగు తెరపై కాజల్ కనిపించడం కష్టమేనని అనుకున్నారు. కానీ పెద్దగా గ్యాప్ తీసుకోకుండానే ఆమె చరణ్తో కలిసి సందడి చేయబోతుంది. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో ధృవ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో కథానాయికగా రకుల్ ప్రీత్ సింగ్ నటిస్తుంది. ఈ సినిమాలో చరణ్ కాంబినేషన్లో ఓ స్పెషల్ సాంగ్ ఉందట. ఆ సాంగ్ కోసం కొంతమంది కథానాయిక పేర్లను పరిశీలించి.